క్రాంతి నిజం తెలుసుకుని ఇంటికి వచ్చి శాలిని చెంప పగలగొడతాడు. దాంతో శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అది చూసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అది చూసి అక్కడ ఉన్న రఘురామ్ అయితే, రే క్రాంతి ఏం చేస్తున్నారా నువ్వు, ఎందుకురా కోడలు చెంప పగలగొట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న క్రాంతి అయితే, అసలు శాలిని ఏం చేసిందో మీకు తెలుసా నాన్న, శాలిని అసలు ప్రెగ్నెన్సీయే కాదు, ప్రెగ్నెన్సీ ఉన్నట్టుగా నటించి చంద్రవదన తప్పు చేసినట్లుగా అందరి ముందు నిరూపించింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న క్రాంతి అయితే ఇలా అంటూ ఉంటాడు, ఇదే కాదు నాన్న, వినాయక చవితి రోజు నిన్ను చంపాలని ప్రయత్నించింది శాలినియే అని చెప్పి అక్కడ ఉన్న క్రాంతి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న జగదీశ్వరి, అక్కడే ఉన్న శ్యామల వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంట్రా క్రాంతి నువ్వు చెప్తున్నది అని చెప్పి అంటూ ఉంటారు. అవును నాన్న, నేను ఇప్పుడే డాక్టర్ దగ్గరకు వెళ్ళి అన్ని నిజాలు తెలుసుకున్నాను. ఈ శాలిని ఇప్పుడు కాదు, ఎప్పటి నుండో మన మీద పగ పెట్టుకొని ఇదంతా చేస్తుంది, అందుకే చంపేయాలని ఉంది శాలినిని అని చెప్పి క్రాంతి అంటాడు. ఆ మాట వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న జగదీశ్వరి రివాల్వర్ తీసుకువచ్చి శాలిని వైపు గురిపెడుతుంది. అది చూసి శాలిని అయితే ఎవరా అని చెప్పి అటు తిరిగి చూసేసరికి వాళ్ళ అత్తయ్య. ఇక జగదీశ్వరి చేతిలో రివాల్వర్ చూసి అక్కడ ఉన్న శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. దాంతో క్రాంతి అయితే, నేను చేయవలసిన పని నువ్వు చేస్తావేంటమ్మా, ఇలా ఇవ్వు అని చెప్పి అక్కడ ఉన్న క్రాంతి అంటాడు. దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే, నా భర్త అంతు చూడాలనుకున్న వాళ్ళని నేను ఎవరైనా సరే సహించేదే లేదు, ఊరుకునేదే లేదు, చంపేస్తాను అని చెప్పి జగదీశ్వరి అంటుంది. ఆ మాట వినగానే చంద్రకళ, విరాట్ ఒక్కసారిగా షాక్ అవుతారు. అమ్మో, ఇప్పుడు అత్తయ్య ఏమైనా చేస్తే అత్తయ్య జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తుంది, ఆ పరిస్థితి రాకుండా కాపాడుకోవాలని చెప్పి చంద్ర, విరాట్ అయితే దగ్గరకు వెళ్తూ ఉంటారు.